శ్రీమాత్రే నమః. Welcome to the Bhavani astrology and Vastu. ఈరోజు మనం ఇష్టదేవత అంటే ఏమిటి, ఇష్టదేవతను జాతక చక్రం ప్రకారం ఏ విధంగా గుర్తించాలి అనేటువంటి అంశాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
It's not a game. It's a
ప్రతి వ్యక్తి జాతకం ప్రకారం ఇష్టదేవత అనేది నిర్ణయించబడుతుంది. ఇష్టదేవతను పూజించడం వలన ఫలితాలు అనేటువంటివి తొందరగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇష్టదేవతను ఎలా గుర్తించాలి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా జన్మ జాతకంలో అధిక డిగ్రీలు పొందినటువంటి గ్రహాన్ని ముందుగా గుర్తించాలి. ఈ గ్రహాన్ని ఆత్మకారక గ్రహం అని అంటారు. ఈ ఆత్మకారక గ్రహం గురించి జైమిని జ్యోతిషంలో విస్తృతంగా చెప్పడం జరిగింది. ఈ ఆత్మకారక గ్రహాన్ని గుర్తించిన తర్వాత అధిక డిగ్రీలు పొందినటువంటి గ్రహాన్ని ముందుగా జాతక చక్రంలో గుర్తించాల్సి ఉంటుంది. ఆ గుర్తించినటువంటి గ్రహం నవాంశ వర్గ చక్రంలో ఎక్కడ స్థితి పొందిందో చూడాల్సి ఉంటుంది. నవాంశ వర్గ చక్రంలో ఆ గ్రహం ఉన్నటువంటి స్థానానికి వ్యయస్థానంలో ఉన్నటువంటి గ్రహాలను ఇష్టదేవతను సూచిస్తుంది. కొన్ని సందర్భాల్లో నవాంశ వర్గ చక్రంలో ఆత్మకారక గ్రహం ఉన్నటువంటి స్థానానికి వ్యయస్థానంలో ఒకటి, రెండు, మూడు ఇట్లా గ్రహాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధంగా గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాలలో ఉత్తరోత్తర బలవంతులను గుర్తించి ఆ గ్రహానికి చెప్పబడినటువంటి దేవతను ఆరాధన చేయాల్సి ఉంటుంది. అట్లాగే కొన్ని సందర్భాల్లో ఆ స్థానంలో గ్రహాలు కూడా ఏమీ లేకుండా ఉండడం అయితే జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో ఆ రాష్ట్రాధిపతిని గుర్తించి ఆ రాష్ట్రాధిపతికి చెప్పబడినటువంటి దేవతలను ఇష్టదేవతగా చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏ గ్రహానికి ఏ ఏ దేవతలను చెప్పారనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం. Sun Lord Shiva and Rama and moon ప్లానెట్కి goddess Gauri, goddess Lalitha, goddess Saraswati and శ్రీకృష్ణని చెప్పడం అయితే జరిగింది. అట్లాగే మార్స్ ప్లానెట్కి లార్డ్ హనుమ, అట్లాగే రుద్రదేవ, అట్లాగే లార్డ్ కార్తికేయ అంటే సుబ్రహ్మణ్య స్వామి, లార్డ్ నరసింహ అని చెప్పడం అయితే జరిగింది. మెర్క్యూరీ ప్లానెట్కి Lord Vishnu and Lord Budha, అట్లాగే జూపిటర్ ప్లానెట్కి Lord Hayagriva, Lord Vishnu, Lord Indra, Lord Dattatreya ఇలా చెప్పడం అయితే జరిగింది. అట్లాగే వీనస్ ప్లానెట్కి గాడెస్ లక్ష్మి, గాడెస్ పార్వతిని చెప్పడం అయితే జరిగింది. సాటర్న్ ప్లానెట్కి లార్డ్ విష్ణు, కొన్ని సందర్భాల్లో లార్డ్ శివని కూడా చెప్పడం అయితే జరిగింది. అట్లాగే లార్డ్ బ్రహ్మని కూడా చెప్పడం అయితే జరిగింది. రాహు ప్లానెట్కి చూసినట్లయితే గాడెస్ దుర్గాదేవి, లక్ష్మీ నరసింహస్వామిని చెప్పడం అయితే జరిగింది. అట్లాగే కేతు ప్లానెట్కి చూసినట్లయితే లార్డ్ గణేష. అట్లాగే మనకు బృహత్ పరాశర హోరాశాస్త్రంలో రెండవ చాప్టర్లో మనకు ప్లానెట్స్కి అట్లాగే మనకు ఉన్నటువంటి ఈ దశావతారాల్లో ఉన్నటువంటి కొన్ దేవుళ్ళను కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. రవిగ్రహం వచ్చేసి మనకు రామావతారంగాను, చంద్రగ్రహం వచ్చేసి కృష్ణావతారంగాను, కుజగ్రహం వచ్చేసి నరసింహావతారంగాను, బుధగ్రహం వచ్చేసి బుధ అవతారంగాను, అట్లాగే గురుగ్రహం వచ్చేసి వామన అవతారంగాను, శుక్రగ్రహం వచ్చేసి పరశురామ అవతారంగాను, శనిగ్రహం వచ్చేసి మనకు కూర్మ అవతారంగాను, అట్లాగే రాహు కేతులకు కూడా మనకు అవతారాలను అయితే చెప్పడం జరిగింది. రాహు గ్రహానికి వచ్చేసి మనకు వరాహ అవతారము, అట్లాగే కేతు గ్రహానికి వచ్చేసి మత్స్య అవతారాన్ని చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా సింపుల్గా మనకు ఒక జన్మ జాతకాన్ని తీసుకొని ఆ జాతకంలో అధిక డిగ్రీలు పొందినటువంటి గ్రహాన్ని ముందుగా గుర్తించాలి. ఈ గ్రహాన్ని ఆత్మకారక గ్రహం అని అంటాము. ఈ గ్రహం నవాంశలు ఎక్కడ స్థితి పొందిందో చూడాలి. ఆ నవాంశల స్థితి పొందినటువంటి స్థానానికి వ్యయస్థానంలో ఉన్నటువంటి గ్రహాలను మనం ఇష్టదేవతగా చూడాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆ గ్రహం లేని చోట ఆ రాశ్యాధిపతిని తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఏ ప్లానెట్స్కి ఇప్పుడు మనం సూచించినటువంటి ఈ దేవతలను కనుక పూజించినట్లయితే శీఘ్ర ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని పాపగ్రహాల యొక్క దశ అంతర్దశలు జరుగుతున్నప్పుడు ఆ దశకు సంబంధించినటువంటి గ్రహంతో పాటు ఇష్టదేవతారాధన అట్లాగే కులదేవతారాధన కనుక చేసినట్లయితే ఫలితాలు శీఘ్రంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Survey జనా సుఖినో భవంతు.